Hi hello, welcome to Leela Creations. నేను మీ లీలా అవుతండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you thank you so much friends. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వస్తే ఇది వచ్చేసి కస్టమర్ శారీ అండి. ఇది గోల్డ్ అండ్ బ్లూ కలర్లా కనపడుతుందండి. అయితే మనకి గ్రే కలర్లా కూడా కనపడుతుంది. అది కలర్ కాంబినేషన్ అలా వచ్చేసింది. దీనికి బార్డర్ వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ వచ్చేసిందండి. అయితే దీని ఈ శారీలోనే బ్లౌజ్ వచ్చిందండి. కస్టమర్ ఆ బ్లౌజ్ మీద వర్క్ వద్దన్నారు, ఆ పట్టుతో వర్క్ చేయమన్నారు. ఇంకా నేను ఆ పట్టు తీసుకొచ్చి వర్క్ చేశానండి. వర్క్ విషయానికి వస్తే ఇక మనందరికీ తెలిసిందే కదా, మనకి స్పెషల్ వీకెండ్ కట్ వర్క్ డిజైన్స్లో ఇది డే టూ డిజైన్ అండి. అంటే డిజైన్ సేమే, డే టూ అనమాట. ఈరోజు చెప్పుకున్నాం కదా, ఈ ఈ వీక్ అంతా మీకు four five blouses cut work చూపిస్తాను. సేమ్ వర్క్, మళ్ళీ కట్ వర్క్ అంటే వేరే కట్ వర్క్ కూడా కాదు, సేమ్ కట్ వర్క్ అని చెప్పుకున్నాం కదా. నిన్న ఫస్ట్ డే అండి, వాళ్ళ సెకండ్ డే వర్క్ వచ్చేటప్పటికి ఇలా మొత్తం నేను గోల్డ్ జరీ థ్రెడ్తో వర్క్ చేశానండి. ఇక శారీ మీద వేరే కలర్ ఏం లేదు కాబట్టి వాళ్ళకి ఆ మధ్యలో రౌండ్ బంచెస్ సెల్ఫ్ కలర్ అంటే ఆ బ్లౌజ్ కలరే తీసుకున్నాను. ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయిందండి. ఆల్ ఓవర్ గోల్డ్ బూటీస్తో చాలా నీట్ ఫినిషింగ్తో ఉందండి వర్క్ మాత్రం. స్పెషల్ వీకెండ్ వర్క్ కదా, చాలా బాగుంది. నాకైతే ఈ డిజైన్ మాత్రం చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. స్ట్రైట్ లైన్స్తో మధ్య మధ్యలో డాట్స్తో ఆసమ్ డిజైన్ అండి ఇది మాత్రం, ఆసమ్, చాలా బాగుంది. ఇది సెకండ్ కలర్ అండి. నిన్నటి కలర్ వేరు, ఈరోజు కలర్ వేరు, మీరు నోటీస్ చేయండి ప్లీజ్. అసలు ఈ డిజైన్ ఎలా ఉంది, బాగుందా, ఏ కలర్ కాంబినేషన్కి ఏ ఏ కలర్కి ఏ కలర్ బాగుందో ప్లీజ్ నాకు చిన్న కామెంట్లో చెప్పండి. మీరు చెప్తేనే నా వీడియోస్ మీరు చూస్తున్నారని నాకు అర్థమవుతుంది. ప్లీజ్ ఏమనుకోవద్దు, నాకు మాత్రం చిన్న కామెంట్, నిన్నటి వీడియో బాగుందా కలర్ కాంబినేషన్, ఈరోజు కలర్ కాంబినేషన్ బాగుందో చెప్పండి ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మనమే చేయాలండి. ఇది స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. శారీ బోర్డర్ అండి ఇది. రెండు వైపులా సేమ్ బోర్డరే వచ్చింది, పైన పై అంచుకి అలానే కిందకి అలానే వచ్చింది బోర్డరు. కట్ వర్క్ చేసేటప్పుడు ఎంత నీట్గా ఉంటుందో కుట్టాక కూడా అంతే నీట్గా ఉంటుందండి కట్ వర్క్ మాత్రం. ఎందుకంటే సేమ్ ఎలా ఉందో అలానే కుట్టాలి మనం, అలా కుడితేనే ఆ బ్లౌజ్కి లుక్ అనమాట. ఇంకా కుందన్స్ అవి అంటించేసాను నేను. వేరే కలర్ ఆప్షన్ మాత్రం లేదు ఫ్రెండ్స్, అది గమనించాలి మీరు. ఇంకా ఆ గోల్డ్ శారీ మీద ఏదైతే ఉందో ఇంకా వాళ్ళు ఆ శారీ మీదకే వేసుకుంటారు ఆ బ్లౌజు, ఇంకా వేరే కలర్ వాడితే బాగోదేమో, అందుకని నేను కూడా వేరే కలర్ అనేది ఏం యూజ్ చేయట్లేదు. మరీ మొత్తం ఆ గోల్డ్ జరీ అయితే లుక్ వచ్చిద్దో రాదో అని నేను ఆ మధ్య మధ్యలో ఆ వైలెట్ కలరు సెల్ఫ్ కలర్తో ఆ థ్రెడ్తో డిజైన్ వేస్తున్నానండి.
నిన్నటి బ్లౌజు సేమ్ అలానే టూ కలర్స్ ఆప్షనే, ఈరోజుది అలానే. ఆల్ ఓవర్ శారీ బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఈ డిజైన్ ఎలా ఉందో నాకు చిన్న కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరు మీకు మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతూ ఉంది, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఈరోజు వీడియో అయితే ఇదండి. మళ్ళీ రేపటి వీడియోలో డే డే త్రీతో వేరే కొత్త ఇదే డిజైను కొత్త కలర్ కాంబినేషన్తో కలుస్తా ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి. Thank you friends.